Communication is one of the very important things in married life.
వివాహ జీవితంలో కూడా ఈ సంభాషించుకోవటం అనేది ఎంతో ప్రాముఖ్యమైనది.
It's one of the things that distinguishes us from animals.
జంతువులకి మానవులకి మధ్య ఉన్న తేడా ఏంటంటే సంభాషించుకోవటంలో కూడా ఉంటుంది.
I mean, I hear the animals also communicate with some buzzing noises and all types of things. I don't know exactly how they do it.
జంతువులు కూడా సంభాషించుకుంటాయని నేను విన్నాను. ఎలా అంటే ఏదో శబ్దాల ద్వారా ఎలానో అవి ఎలా చేసుకుంటాయో తెలియదు నాకు.
The birds migrate and they sort of communicate with each other in some way. But there's no bird that can go to another bird and say, I know, honey, I really love you.
పక్షులు కూడా వాటి భాష ఏదో ఉంటుంది, అవి కలిసి ప్రయాణం చేస్తుంటాయి, అటు ఇటు వెళ్తుంటాయి. కానీ ఒక పక్షి వెళ్ళి ఇంకొక పక్షి దగ్గరికి వెళ్ళి నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పే పక్షి నేను ఎప్పుడు వినలేదు.
There's no bird or a bee or any dog or cat that can say that.
కాబట్టి ఏ కుక్క కానీ పిల్లి కానీ పక్షి కానీ పురుగు కానీ ఏవి కూడా ఇలా చేయవు.
There's something precious about communicating expressions of love to one another.
ఒకరితో ఒకరు ఆ విధంగా సంభాషించుకోవటం అనేది ఎంతో ప్రశస్తమైంది.
And God has given us a book in case you don't have any ideas as to what to say to your wife or husband.
కాబట్టి నీ భార్యతోనో భర్తతోనో ఏం చెప్పాలో నీకు తెలియనప్పుడు దేవుడు మనకు ఒక పుస్తకాన్ని కూడా ఇచ్చాడు.
Open your book, Bible in the middle. You'll end up in the Song of Solomon.
మీరు బైబిల్లో మధ్యలో తెరిచినట్లయితే పరమగీతం అనే పుస్తకం ఉంటుంది.
Right in the middle. God's given you a book to help you. You don't have to go to the psychology books. Just go to the Song of Solomon and
Bible మధ్యలోనే ఉంటుంది ఆ పుస్తకం. మీరే మనస్తత్వ శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. దేవుడే ఒక పుస్తకాన్ని ఇచ్చాడు.
get some ideas from the Holy Spirit as to how to talk to your husband or your wife.
కాబట్టి పరిశుద్ధాత్మ దగ్గర నుంచి మీరు ఐడియాస్ తీసుకోండి, ఏ విధంగా భర్తతో మాట్లాడాలో భార్యతో మాట్లాడాలో.
Oh, we are Indians, we are embarrassed, we don't want to talk all that.
అయ్యో మనం భారతీయులు, మనం అలా మాట్లాడుకోకూడదు అని మీరు అనుకోవచ్చు.
It's Almighty God who put that book there.
సర్వశక్తివంతుని దేవుడే ఆ పుస్తకాన్ని పెట్టాడు మధ్యలో.
It's expressions of appreciation.
ప్రాథమికంగా ఇది ఏం చెప్తుందంటే మనం అభినందించటం.
What's the need for that? You say we're married. It's like
దాని అవసరం ఏముంది, మనకు పెళ్ళయింది కదా అని అనుకోవచ్చు మీరు.
the husband who said, why do I need to tell my wife every now and then I love her? I told her that 35 years ago when I married her. That's it.
భర్త అనుకోవచ్చు భార్యకి, ప్రతిసారి ఏంటి నేను ప్రేమిస్తున్నానని చెప్పాలా, 35 సంవత్సరాల క్రితం నేను చెప్పాను కదా, పెళ్లి చేసుకున్నాను సరిపోదా అని అనొచ్చు.
I signed it and said, I love you. Finished. Now let's move on. <laughs>
నేను సంతకం పెట్టాను కదా నిన్ను ప్రేమిస్తున్నానని, ఇంక సరిపోదా,
Let's move on to other <laughs> things.
ఇంకా సరిపోదా, చేయాల్సిన అనేక పనులు ఉన్నాయి.
Unfortunately, we are human beings who need a lot of assurance.
దురదృష్టవశాత్తు ఏంటంటే మనకి నిశ్చయత అనేది కావాలి మనుషులకి.
A man wants a wife who will respect him.
ఒక పురుషుడు ఏం కోరుకుంటాడంటే తనను గౌరవించే స్త్రీ కోసం చూస్తుంటాడు.
And you see, that's the meaning of being a head.
తలగా ఉండటం అంటే అదే.
If you, sisters, if your husband sees that you really respect him, even though you may be cleverer in many other areas,
సహోదరులారా, ఒకవేళ మీ భర్త కంటే మీరు తెలివితేటల్లో ఎక్కువగా ఉండొచ్చు, కానీ మీరు మీ భర్తని గౌరవిస్తున్నారు అని ఆయన చూసినట్లయితే
I tell you, you're doing a great job to build a happy marriage.
ఒక సంతోషకరమైన వివాహ జీవితం కలిగి ఉండటానికి మీరు ఎంతో అద్భుతమైన పని చేస్తున్నట్లయితే.
And brothers, just like you long to see that your wife respects you,
సహోదరులారా, నీ భార్య నిన్ను గౌరవించాలి అని మీరు ఎంత కోరుకుంటున్నారో,
your wife wants to know that you really love her.
నీ భార్యను కూడా నువ్వు ప్రేమిస్తున్నావు అని తెలుసుకోవాలని తనకుంటుంది.
And you know those expressions of respect that your wife gives mean so much to you.
నిన్ను గౌరవించే మాటలు నీ భార్య చెప్తూ ఉన్నప్పుడు నీకు ఎంతో అర్థవంతంగా అది ఉంటుంది.
Expressions of affection
నువ్వు తనను ప్రేమిస్తున్నావు అని తనకు చెప్పే మాటలు
that you say to your wife mean so much to her.
అవి తనకు కూడా ఎంతో విలువైనవి.
The Song of Solomon is a wonderful book.
పరమగీతం అనేది ఎంతో అద్భుతమైన పుస్తకం.
Shall I tell you one of the songs I sing to my wife?
నా భార్యతో నేను పాడే ఒక పాటను చెప్పమంటారా?
It won't embarrass you.
ఇదే మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు.
Brother Zac, holy man of God, singing songs to his wife.
Zac Poonen గారు ఆయన ఏంటి అంత పరిశుద్ధుడు, తన భార్యతో పాటలు పాడుతున్నాడు ఆ విధంగా.
You're the lily of the valley, you're the rose of Sharon to me.
లోయ పద్మము నీవే, షారోను రోజా నీవే.
Brother Zac, you sing that to the Lord or you sing it to your wife? I say to my wife.
ఏంటి జాక్ గారు, ఇదేంటిది? ప్రభువుకు పాడుతున్నారా ఈ పాట, మీ భార్యకి పాడుతున్నారా? ఏంటిది? నా భార్యకే పాడుతున్నా అని చెప్తాను.
Because if you read the Song of Solomon carefully,
ఎందుకంటే పరమగీతము మీరు జాగ్రత్తగా చదివినట్లయితే
you'll find the bridegroom is saying that to his wife.
పెండ్లి కుమారుడు తన వధువుతో చెప్తున్న మాటలు ఇవి.
It's not Jesus who's the lily of the valley, by the way.
లోయ పద్మము ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు కాదు.
It's not Jesus who's the rose of Sharon, in spite of all the wrong songs we sing.
Sharon రోజా అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు అని కాదు. మనం అన్నీ అక్కడ అర్థం లేని పాడుతూ ఉంటాం ఇలా.
It's the husband telling a wife, you're the lily of the valley, you're the rose of Sharon.
ఇక్కడ ఒక భర్త భార్యతో చెప్తున్నాడు, లోయ పద్మము నీవే, షారోను రోజా నీవే.
To my Lord, I say, you're my Lord and my Redeemer. That's different.
కానీ నా ప్రభువుతో నేను చెప్తాను, నీవు నా ప్రభుడువు, నా విమోచకుడు అని. అది వేరు.
I'm serious. I'm not joking. Go to the Song of Solomon and learn
నేను ఇక్కడ తీవ్రంగా చెప్తున్నాను, ఇదేదో జోక్గా చెప్పటం లేదు. మీరు పరమగీతంలోనికి వెళ్ళి నేర్చుకోండి.
how to express love and appreciation and affection for one another.
ఒకరితో ఒకరు ప్రేమని, వాత్సల్యాన్ని, అభినందనల్ని ఏ విధంగా పంచుకోవాలో
We really need that in these days
ఈ రోజుల్లో మనకెంతో అవసరం.
when the devil's trying to tear marriages apart.
ఎందుకంటే అపవాది వివాహాల్ని నాశనం చేస్తూ ఉన్నాడు.
That's not romantic cinema stuff. Song of Solomon is not cinema stuff.
పరమగీతం అనేది ఏదో రొమాంటిక్గా సినిమాల్లో చూపించే పాటలు కాదు ఇవి.
It's the holy word of God, inspired by the Holy Spirit.
దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం ఇది. దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు, పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన మాటలు.
And mean it.
కాబట్టి అర్థవంతంగా మీరు చెప్పండి, అర్థవంతంగా.
Mean it. Don't say nice things to your wife just when you want to have sex with her. That's a pretty selfish reason.
ఏదో మీకు లైంగిక సంబంధమైన సంయోగం కోసం నీ భార్యకు ఏదో మంచి మాటలు చెప్పటం కాదు. అదేంటంటే కేవలం స్వార్థపూరితమైన మాటలు అవి.
Express your appreciation when you want nothing.
నువ్వేమీ కోరుకోనప్పుడు కూడా అభినందనతో కూడిన మాటలు మీరు మాట్లాడండి.
Do you go and say, praise God only when you want to get something from God, or He's always worthy of praise?
ఏదైనా మీకు అవసరమైనప్పుడే దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని స్తుతిస్తున్నారా, లేకపోతే ఆయన ఎల్లప్పుడూ మీ స్తుతులకు యోగ్యుడని మీరు గుర్తెరిగి చెప్తున్నారా?
So when you express your appreciation for your wife, you're not saying she's the most perfect
మీ భార్యను మీరు అభినందిస్తున్నప్పుడు మీరేం చెప్తున్నారంటే అందరికంటే ఆమె పరిపూర్ణురాలని మీరేం చెప్పట్లేదు.
woman in the world or the most good-looking or anything like that.
ఈ ప్రపంచంలో కల్లా అందరికంటే నువ్వు సౌందర్యంగా ఉన్నావు ఇలాంటివేం చెప్పటం లేదు.
But she's good-looking in your eyes.
నీ దృష్టిలో ఆమె సౌందర్యవంతురాలు,
Sure, should be.
ఖచ్చితంగా అలా ఉండాలి.
I like that expression in Ezekiel in chapter 24.
యెహెజ్కేలు గ్రంథం 24వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఇది ఎంతో ఇష్టం నాకు.
When God, these prophets had to go through a tough time and Ezekiel's wife was going to die.
ప్రవక్తలు ఎంతో క్లిష్టమైన పరిస్థితుల గుండా వెళ్లాల్సి వస్తుంది అనేక సార్లు. ఇక్కడ తన భార్య చనిపోవటానికి సిద్ధంగా ఉంది.
And God had warned Ezekiel, I'm going to take away your wife in death.
నీ భార్య నేను తీసుకుంటున్నాను అని యెహెజ్కేలుని దేవుడు హెచ్చరించాడు.
But notice what he calls his wife. That's the thing that really struck my heart.
కానీ తన భార్యను ఏమని పిలుస్తున్నాడో చూడండి. నిజంగా ఇది నన్ను ఆకర్షించింది.
Ezekiel 24, verse 16.
యెహెజ్కేలు 24వ అధ్యాయం 16వ వచనం.
The word of the Lord came to me saying, Son of man, I am about to take away from you the desire of your eyes with a blow.
నరపుత్రుడా, నీ కన్నులకు ఇంపైన దాన్ని నీ వద్ద నుండి ఒక్క దెబ్బతో తీసివేయబోచున్నాను.
What a word.
ఎంత గొప్ప మాట కదా ఇది.
How many of you husbands will say honestly, my wife is the desire of my eyes?
ఎంతమంది భర్తలు యథార్థంగా ఈ మాటలు మీరు చెప్పగలరు, నా భార్య నా కన్నులకు ఇంపైనది అని?
I don't have eyes for anybody else.
మరెవరి కోసం కూడా నా కన్నులు లేవు.
She is the desire of my eyes. It's a scriptural expression.
నా భార్య నా కన్నులకు ఇంపైనది. ఇది లేఖనానుసారమైన మాటలు ఇవి.
I base everything I say on scripture.
నేను చెప్పే ప్రతిదీ కూడా లేఖనాలను ఆధారం చేసుకోవాలని చెప్తాను.
Tell her, you are the desire of my eyes.
నీ భార్యతో చెప్పు, నా కన్నులకు ఇంపైన దానవు నీవని.
And say that to God, Lord, my wife is the desire of my eyes.
దేవునితో చెప్పు, దేవా నా భార్య నా కన్నులకు ఇంపైనది.
The other expression I love in the Old Testament is in Malachi in chapter 2,
నాకు ఇష్టమైన ఇంకొక మాట ఏంటంటే మలాకీ గ్రంథం 2వ అధ్యాయంలో ఉంటుంది పాత నిబంధనలో.
where the Lord speaks about the wife in verse 15
ఇక్కడ 15వ వచనంలో భార్య గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు.
as the wife of your youth. That's another beautiful expression. Twice, verse 14 and 15. The wife of your youth.
ఇక్కడ 14, 15 వచనాల్లో 2 సార్లు ఇది వస్తుంది. యవ్వనమున పెండ్లి చేసుకొనిన మీ భార్యల విషయము.
And that's particularly applicable to your wife gets old,
ముఖ్యంగా నీ భార్య నువ్వు కూడా మీరు వృద్ధులైనప్పుడు ఇది మనం అన్వయించుకోవచ్చు.
you got old too, and you still look at her as she was when you first saw her, when she was 23 or 24.
ఇప్పుడు కూడా నువ్వు ఆమెను చూస్తూ ఆమెకి 23 సంవత్సరాలు 24 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నువ్వు మొట్టమొదటిసారి ఎప్పుడైతే చూసావో దాన్ని గుర్తు చేసుకోవచ్చు.
She may be 70 or 80 now, but the wife of my youth.
ఇప్పుడు ఆమెకు 70-80 సంవత్సరాలు ఉండొచ్చు, కానీ యవ్వనమున పెళ్లి చేసుకున్న భార్య వలె ఉన్నావని చెప్పొచ్చు.
Look at these beautiful expressions the Bible speaks about to save you from so many temptations in the modern world.
కాబట్టి ఈ ఆధునిక లోకంలో అనేక శోధనల నుండి మనం తప్పించబడాలంటే లేఖనానుసారంగా ఈ విధంగా మనం చేయాలి.
If you can look at your wife as the desire of your eyes and the wife of your youth, look back.
నీ భార్యని నీవు చూస్తూ నా కన్నులకు ఇంపైన దానవు, యవ్వన కాలమున పెళ్లి చేసుకున్న భార్యవు అన్నట్లుగా మనం చూస్తూ ఉండాలి.
One of the favorite pictures I have of my wife on my table is when she was about 25 or 26 years old.
కాబట్టి నా భార్య ఫోటోల్లో నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే ఆమెకి 25-26 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒక ఫోటో నా టేబుల్ మీద ఉంటుంది.
That's the way I see her even today.
ఇప్పటికి కూడా నేను అలానే చూస్తాను.
You know, we must express appreciation and communicate with one another.
కాబట్టి మనం ఒకరినొకరు అభినందించుకోవాలి, ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి.
And that's why in a busy world, like many of you are working in jobs where you're away so long from work, at work, and so long away from home,
ఆ విధంగా తీరిక లేని ఈ లోకంలో మనం ఎన్నో గంటలు ఇంటి నుంచి దూరంగా వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నాము.
you need to have what they call quality time.
నాణ్యతతో కూడిన సమయాన్ని మనం గడపాలి.
You don't have the luxury of having long periods of time,
ఎక్కువ సమయం ఉండకపోవచ్చు,
but quality time, maybe 5 minutes, 10 minutes,
5 నిమిషాలు 10 నిమిషాలైనా సరే నాణ్యతగా గడపాలి.
where you can, make sure that everything is clear, that the air is clear.
కాబట్టి మధ్యలో ఏమీ లేకుండా మనం చూసుకోవాలి, ఎటువంటి అపార్థాలు లేకుండా అన్నీ క్లియర్ చేసుకోవాలి.